ఎడమ వైపే వెళ్తారు. అంటే అక్కడ ఏమున్నాయి? స్వస్థతలు. షార్ప్నెస్ తగ్గించిన ఆ డిస్టర్బెన్స్ చూడు, నీకు తెలుస్తుందా? ఎడమవైపు సభలో అద్భుతాలు ఆశ్చర్యాలు జరిగే దగ్గరికి వెళ్ళిపోతాం మనం కదా, అక్కడికి వెళ్ళిపోతాం. సరే, మన ఒంట్లో వ్యాధి ఉంది, ఇంట్లో బాధ ఉంది, మనం కూడా ఎక్కడికి వెళ్తాం? మనం కూడా అటే పోతాం. సరే, దేవుడు మీకు ప్రత్యక్షమై చెప్పాడు, అమ్మా రేపటికి నేను నిన్ను తీసుకెళ్ళిపోబోతున్నాను భూమి మీద నుండి, సిద్ధపడు అని చెప్పాడు. ఇప్పుడు మనకి ఎంత టైం ఉన్నట్టు? ఒక్కరోజే. రేపటికి ఇదే సమయం అంటే మళ్ళీ 24 గంటల టైం ఉన్నట్టు. సరే, నీ ఇంట్లో వ్యాధి, నీ ఒంట్లో వ్యాధి, ఇంట్లో కష్టాలు ఉన్నాయి, నీకు ఒక్కరోజే టైం ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్తాం? మళ్ళీ ఇటే వెళ్తాం. నేను ఒక మాట చెప్తాను వినండి. ఇటు వెళ్తే నువ్వు బాగుపడతావు, కానీ మరణం తర్వాత పరలోక రాజ్యంలో నువ్వు ఏం పొందుకోలేవు. బాగుపడ్డ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. నేను బాగుపడకపోయినా పర్వాలేదు, నాకు దేవుని గూర్చిన జ్ఞానం కావాలి అని కానీ మీరు ఇటువైపు వెళ్తే, ఆ పూట దేవుని గూర్చి ఒక కొత్త సంగతి తెలుసుకోవడం ద్వారా నువ్వు మరణించిన తర్వాత ఆ జ్ఞానము, ఆ సత్యము వలన నీకు మహిమ కలుగుతుంది పరలోకంలో. ఆమేన్. కాబట్టి మనం మన అవసరత మీద ఆధారపడకపోతే మన అవసరతలను తీర్చుటకు, నెరవేర్చుటకు ఆయనే మన వెనకాల ఉంటాడు. మనం మన అవసరతల మీద ఆధారపడినంత వరకు మనం దేవునికి అవసరం అవ్వలేం. ఈ స్టేట్మెంట్ ఎప్పటికీ మర్చిపోకండి. మనం మన అవసరతల మీద ఆధారపడితే దేవునికి అవసరపడము. దేవునికే మనం అవసరమైతే మన ప్రతి అవసరత తీరుస్తాడు ఆయన. ఆమేన్. ఇది ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మనము మన అవసరాల మీద మాత్రమే ఆధారపడితే మనం దేవునికి అవసరం అవ్వము. కేవలం నలుగురు మధ్యలో, నాలుగు గోడల మధ్యలో మిగిలిపోతాం. అదే దేవునికి మనమే అవసరమైతే, మనమే దేవునికి అవసరమైతే మన ప్రతి అవసరం దేవుడు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. కాబట్టి దేవునికి మన ఆలోచన విధానం చాలా అవసరం. మనం ఏం ఆలోచిస్తున్నామో ఆయన చూస్తున్నాడు. మనం ఏ సమయంలో ఎలా ఆలోచిస్తున్నామో, దేనికోసం ఎక్కువ ప్రార్థిస్తున్నామో, దేనికోసం ఎక్కువ దిగులుతో ఉన్నామో, దేని గురించి ఎక్కువ బాధపడుతున్నామో ఆయన చూస్తున్నాడు. అవును, మీ జీవితాల్లో చాలా కోల్పోయి మీరు ఇక్కడ ఉండి పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, అప్పులను తొలగించుకుంటున్నారు, పిల్లల జీవితాలను కడుతున్నారు, వాళ్ళతో ఉండే మంచి ప్రేమను, అవకాశాన్ని, సమయాన్ని పోగొట్టుకుని ఇక్కడ ఉన్నారు. అలాంటి విలువైన మీ జీవితాలకు ఇంకా విలువ పెంచే మాట చెప్తున్నాను. అసలు దేవుని అవసరత ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయండి.
ఎందుకంటే మిమ్మల్ని దేవుడు పుట్టించాడు. ఏ కారణంతో పుట్టించాడో తెలుసు. సైలెన్స్. రైట్. మీరు ఎలాగూ చెప్పరు, అందుకు నేను చెప్తాను. ఆ అమ్మాయి పెద్దగా అయిన తర్వాత అంటది, పాల్మామ ఆ రోజు గద్దించి మంచి పని చేశాడు, నాకు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో అర్థమైంది. మా అమ్మ నాన్నేమో ప్రేమగా చెప్పలేదు. అతి ప్రేమ, అతి గారాభం తప్పకుండా మీ పిల్లల్ని ఒకరోజు కూర్చున్న కొమ్మను నరుక్కునేటట్లు చేస్తుంది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, కొందరు పిల్లలకు మర్యాద తెలియట్లేదు, ఎలా మాట్లాడాలో తెలియదు, బాగా ఓవర్ చేసేస్తున్నారు. ప్రార్థన చేస్తున్నాను నేను, వీళ్ళకి బుద్ధి వచ్చేటట్లు చేయి ప్రభు అని, పిల్లలకు ఆ నేర్పించు ప్రభు అని. ఎవరైనా మీ పిల్లలను పద్ధతి నేర్పకుండా వదిలి అర్థమవుతుంది. మీరు ప్రశాంతంగా ఉండి వినకపోతే అదే వాక్యం అపార్థం కూడా అవుతుంది. ఎందుకంటే కొందరు కోడిగుడ్డు మీద ఈకలు పీకుదామని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి జరిగిన దాన్ని బట్టి వాక్యాన్ని కూడా తృణీకరిస్తుంటారు. Wrong ideology. ఎప్పటికీ ఉన్న చోటే ఉండిపోతాం మనం. దేవుడు మనల్ని నిలవబెట్టి అన్ని చోట్ల స్ప్రెడ్ చేసి వాడుకోవాలనుకుంటాడు. వీలైనంత విశాలంగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. వయసు పెరుగుతున్న కొద్దీ, అనుభవం పెరుగుతున్న కొద్దీ మన యాటిట్యూడ్లో మార్పులు వస్తాయంట. అది గొప్పదిగానే ఉండాలి. ఆమేన్. రైట్. కాబట్టి మన అవసరతల మీద మనం మనసు పెట్టినంత వరకు మనం దేవునికి అవసరం కాము. ఎందుకంటే మనం ఎప్పుడు అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం. మీకు చెప్పాను నేను, అడుగుడి అని మాత్రమే ఉంది, అడిగినవన్నీ మీకు ఇవ్వబడనని లేదు. ఏమడగాలో కూడా నా ప్రభు చెప్పాడు. మొదట నా నీతిని, అటు తర్వాత అన్నీ నేను మీకు ఇస్తానన్నాడు. సో మనం చేసే ప్రార్థనలో చాలాసార్లు స్వార్థం ఎక్కువగా ఉండడం వల్ల అడగడమే అలవాటైంది, కానీ దేవుని కొరకు నిలబడడం అలవాటు లేకుండా పోతుంది. అందుకే మనలో కొందరు మాత్రమే బలవంతులై అనేకులు బలహీనులవుతున్నారు. అలా అవ్వకుండా ఉండునట్లుగానే సర్వశక్తిమంతుడైన దేవుడు తన ఆలోచనను ముద్ర వేసి మన ముందు ఉంచాడు. మనం లేఖనాలకు చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం కదా. సండే స్కూల్కి తెలిసిన ఒక ప్రశ్న అడగనా, ఆలోచించండి. ఇప్పుడు ఈ ఆత్మఫలం గురించి మాట్లాడతాం కదా, ఎన్నవి? ఏదో ఒకసారి బైబిల్లో అలా ఉందా చూడండి. 9 ఉన్నాయా బైబిల్లో? గలతీ పత్రిక 5:22 చదవండి ఒకసారి.
ఆత్మఫలం ఏమనగా?
అదేంటి ఫలములు అని కదా చదవాలి.
లేదండి, బైబిల్ ఆత్మఫలం ఏమనగా?
మనం 9 అన్నాం, మరి అన్నీ మన మాటలే. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చదువుతాను కానీ నాకు నచ్చినట్లు నేను అనుకుంటానంటే ఎలా కుదురుతుంది? బైబిల్లో ఆత్మఫలం అని ఏకవచనమే రాయబడింది, ఫలములు కాదు, ఫలం.
సున్నైనను మనమైతే మొత్తం ఉద్దేశాలు మార్చేస్తాం కదా. లేదు, బైబిల్లో ఎలా ఉందో అలాగే మనం నమ్మడం అలవాటు చేసుకోండి, తప్పకుండా మన జీవితాల్లో అద్భుతం జరుగుతుంది. బైబిల్లో ఉన్న వాక్యంలో ఉన్న జీవం మనలో పనిచేస్తుంది. Praise the Lord. మీరు చెప్పండి, ఏదైనా ఒక మంచి హెచ్చరిక, మంచి గద్దింపు మన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తే దేవుడు సంతోషపడతాడా? నన్నే అన్నట్టున్నారు అని బాధపడితే దేవుడు సంతోషపడతాడా?
యాక్సెప్ట్ చేస్తే.
సేవకునిలో నుండి ఏదైనా ఒక హెచ్చరిక వస్తే ఆనందపడిపోయి ఏమనాలో తెలుసా? దేవుడే నాతో అంటున్నాడు, నన్నే అంటున్నాడు కాదు, దేవుడు నాతో అంటున్నాడు. అప్పుడు మీ జీవితాల్లో దేవుని కార్యం ప్రారంభమవుతుంది. ఆమేన్. ఇప్పుడు మనం బుద్ధి లేని పని ఒకటి చేసాము. దేవుడు గద్దించడం మనకు ఆశీర్వాదమా కదా?
ఆశీర్వాదం.
గద్దింపును అసహించుకునేవాడంట భ్రష్టుడైపోతాడంట, గద్దింపును ప్రేమించేవాడు భక్తుడవుతాడంట. ఆమేన్. కాబట్టి దేవుడు ప్రతి చిన్న విషయంలో అప్పటికప్పుడే రియాక్ట్ అయ్యి మనల్ని గద్దిస్తే మంచిది. కానీ దేవుడు మనల్ని గద్దించడానికి కూడా ఇష్టపడకపోతే అది చాలా ప్రమాదం. ఆనాడు అననీయ సప్పీరాను ఒక దెబ్బ కొట్టడానికైనా ఇష్టపడ్డాడు. ఈనాడు కొందరిని ఆయన కొట్టడానికి కాదు, తిట్టడానికి కూడా ఇష్టపడట్లా. అమ్మ బాబోయ్, అది చాలా ప్రమాదకరమైనది. నేనైతే ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. ఉదయం నిద్ర లేవగానే నేను చేసే ప్రార్థనలో ఒక మాట అంటాను, నన్ను శిక్షించి అయినా సంరక్షించుకోగాని నాకు దూరంగా ఉండకు ప్రభువా. ఏదైనా మిస్టేక్ చేస్తే వెంటనే గద్దించు, ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే, కానీ నువ్వు ఆలస్యం చేయకు. అలాగైతే నేను ఎంత దూరం అవుతానో నీకు. కాబట్టి శిక్షించు, కానీ సంరక్షించు. ఓ దెబ్బ కొట్టు లేదా ఓ మాటను, కానీ మాట్లాడకుండా ఉండకు, దూరంగా ఉండకు. అలా ప్రార్థన చేయాలి మనం. దేవునికి మనం పూర్తిగా సరెండర్ అవ్వాలి. ఆమేన్. దేవుడు నిజంగా మనల్ని సరిచేయాలనుకుంటాడు, చెక్కి సరిచేయాలనుకుంటాడు. Praise the Lord. ఆమేన్. ఈరోజు నేను మీకు బైబిల్ గ్రంథంలో నుండి ఒక వినూత్నమైన సంగతి పరిచయం చేయడానికి నిజంగానే ఆతృత పడుతున్నాను నేను ఈరోజు.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో ఒక దయ్యము పట్టినవాడు ఉన్నాడు. అతనిలో నుండి ఆ దురాత్మ బయటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత స్థలం ఎక్కడ దొరకలేదంట దానికి కదా. మరలా తన ఇంటికి తాను వచ్చింది. వచ్చేసరికి ఊడ్చి అమర్చి ఉండుట చూసింది. అరే, ఇల్లు ఖాళీగా ఉంది, పైగా శుభ్రంగా ఉంది, ఇదేదో బాగుందని వెళ్ళి ఈసారి మళ్ళీ నన్ను ఇంట్లోంచి మెడబట్టి బయటికి నెట్టేస్తారని దానికి ముందే తెలిసి ఇంకో 7 దురాత్మలు తెచ్చుకుంది సపోర్ట్గా.
అయితే ఇక్కడ మనం ఒక విషయం ధ్యానం చేయాలి. చూడండి, మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిసి అక్కడ లేఖనం ఏం చెప్తుందో చూడండి ఒకసారి. లూకా సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. ఇప్పటి నుండి ప్రతి మాట గమనించండి. లూకా సువార్త 11వ అధ్యాయం 24వ వచనం.